Hello hi friends. Friends, ఈరోజు నేను మీ అందరికీ ఒక కొత్త బిజినెస్ ఐడియా టెక్నిక్ చెప్పబోతున్నాను. అదేంటంటే తక్కువ బడ్జెట్లో మనకు daily five hundred, six hundred, thousand rupees మన కస్టమర్స్ని బట్టించి, మన నెట్వర్క్ని బట్టించి మనము డైలీ ఇంట్లో పనులు చేసుకుంటూ, ఇంట్లోనే ఉంటూ, పిల్లలను చూసుకుంటూ, మన పనులు మనం చూసుకుంటూ కూడా ఒక త్రీ ఫోర్ అవర్స్ మనం టైం కనుక స్పెండ్ చేయగలిగితే ఈజీగా ఒక టూ త్రీ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు మనమైతే సంపాదించుకోవచ్చు ఇంట్లోనే ఉంటూ. సో అదేంటంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ మషిన్ అనేది జిగ్జాగ్ మిషన్. దీంట్లో మనము స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు, చీరలకు ఫాల్స్ పీకో అనేది చేసుకోవచ్చు. సో ఈ మిషన్ విలువ వచ్చేసి ఒక టెన్ థౌజండ్ బిలో ఉంటుందండి. సెవెన్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఉంటుంది. ఇలాంటి ఒక మిషన్ మన ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మనము ఇంట్లోనే ఉంటూ మన పనులు మనం చూసుకుంటూ కూడా నేను చెప్పినట్టు ఫోర్ ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు మనం ఇంట్లోనే సంపాదించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఈ మిషన్ గురించే, ఈ మిషన్ యొక్క స్పెషాలిటీ గురించి, జిగ్జాగ్ ఎలా చేయాలి, పీకో ఫాల్స్ అనేది ఎలా చేయాలి చెప్పబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ చీరకు పీకో అయితే చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలంటే, ఇది జిగ్జాగ్ యొక్క మీటర్ యొక్క వెడల్పు తగ్గించుకోవడం పెంచుకోవడం అనేది ఈ మీటర్ పైన ఆధారపడి ఉంటుంది. ఇది జీరో నుంచి ఫైవ్ వరకు ఉంటుంది. ఫైవ్ అనేది ఎంబ్రాయిడింగ్ ఫ్లవర్స్ వేసుకోవడం కోసం ఫైవ్ అనేది లాస్ట్. కానీ ఇక్కడ మనము జిగ్జాగ్ ఫాల్స్కి త్రీ కానీ త్రీ అండ్ హాఫ్ కానీ అంతకన్నా మించి పెట్టుకోకూడదు, అంతకు తగ్గించి పెట్టుకోవచ్చు. జీరోలో ఉంటే ఓన్లీ స్టిచ్చింగ్ వస్తుంది, నార్మల్ స్టిచ్చింగ్. అదే కనుక మనం ఒకటిలో పెడితే లైట్గా జిగ్జాగ్ అవుతుంది. టూలో పెట్టుకుంటే ఇంకొంచెం వెడల్పు వస్తుంది, త్రీలో పెట్టుకుంటే ఇంకొంచెం వెడల్పు అనేది పెరుగుతుంది. సో ఇది జిగ్జాగ్ మీటర్. ఇది అనేది స్టిచ్చింగ్ మీటర్. స్టిచ్చింగ్ మనకు ఎంత దగ్గర రావాలా, ఎంత దూరం పెంచుకోవాలా అనేది ఈ మీటర్ పైన డిపెండ్ ఉంటుందండి. నేనైతే ఇప్పుడు టూ are three మధ్యలో పెట్టుకున్నాను. ఇది ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్, త్రీకి ఫోర్కి మధ్యలో పెట్ పెట్టేశాను. ఇప్పుడు నేను చీరకి అంచులు ఇలా రౌండ్ కుట్టేది చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామందికి ఈ స్టార్టింగ్ అనేది చిన్న టెక్నిక్ అనేది యూట్యూబ్లోనే చాలా మంది చూపిస్తూ ఉంటారు కానీ కరెక్ట్గా క్లారిటీగా చెప్పరు. సో నేను అయితే మీకు ఈ టెక్నిక్ అనేది చాలా ముఖ్యం, మీరు గమనించి చూడండి. ముందుగా ఆ ఫోల్డ్ చేసి కుట్టాలంటే డైరెక్ట్గా చాలా మంది ఏం చేస్తారంటే ఇలా పెట్టేయాలండి అని చూపిస్తారు. అలా పెట్టకూడదు. ఫస్ట్ ఇలా పెట్టి ఒక టూ త్రీ రౌండ్స్ స్టిచెస్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ ప్రెషర్ ఫుట్ అనేది తీసే ఎత్తేసి ఆ తర్వాత దారం అనేది దీ ఈ చీర అంచున చిక్లించుకోవాలి. సో ఆ దారం సపోర్ట్ మీద మనం నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ టెక్నిక్ అనేది ఖచ్చితంగా యూజ్ చేస్తేనే స్టార్టింగ్ లో అనేది నీట్ గా వస్తుంది, లేకపోతే స్టార్టింగ్ ఎండింగ్ అనేది నీట్ గా రాదు. సో చూడండి ఫ్రెండ్స్, నీట్ గా రౌండ్ గా సన్నగా ఒకే బ్యాలెన్స్ లో మనం ఇలా క్లాత్ ఈ ప్రెషర్ ఫుట్ లో ఈ పాదంలో క్లాత్ కూడా ఒకే బ్యాలెన్స్ గా వదులుకుంటూ వెళ్తే ఇది అనేది మొత్తం ఒకే బ్యాలెన్స్ గా రౌండ్ తిరుగుతుంది, రౌండ్ వస్తుంది. ఒక చోట మనం ఎక్కువ పట్టించేస్తే లావు వస్తుంది, ఒక చోట తగ్గిస్తే సన్నగా వస్తుంది. అలా కాకుండా ఈ పాదంలో ఒకే బ్యాలెన్స్ తో క్లాత్ ని మనం ఇచ్చుకుంటూ వెళ్ళాలి. అప్పుడు అనేది నీట్ గా ఇలాగే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది జిగ్జాగ్ చేసే పద్ధతి. సో ఇది నేను కంప్లీట్ చేసుకుంటాను. అండ్ ఫైనల్ గా ఎండ్ అయ్యే టైంలో క్లాత్ ని మనం ఒక్క సెకండ్ ఆపుకున్నట్టు ఆపితే స్టిచ్చెస్ అనేది దగ్గర దగ్గర పట్టి ఆ స్టిచ్చెస్ అనేది ఊడిపోకుండా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ పీకో చేసే పద్ధతి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇలా రౌండ్ కుట్టడం కోసం ఇది వాడతాము, ఫాల్స్ కుట్టడం కోసం ఇది వాడతాము, స్టిచ్చింగ్ కోసం కూడా ఇది ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మనం ఫాల్స్ కుట్టబోతున్నాం కాబట్టి ఇది ఫిట్ చేసుకుంటాము. పాదము ప్రెషర్ ఫుట్ ఒక హాఫ్ మీటర్ అనేది కట్టు చెరుగు కోసం వదిలేసి హాఫ్ మీటర్ తర్వాత ఫాల్స్ అనేది స్టిచ్ చేయడం స్టార్ట్ చేస్తాము. సో ఫాల్స్ ఒకవైపు అయితే ఇలా దారాలు ఊసిపోయే విధానం ఉంటుంది, దానికి కొంచెం ఫోల్డ్ చేసేసి ఇలా పెట్టి ఇలా స్టార్ట్ చేసుకోవాలి. సో అలాగే ఈ ఫాల్స్ కోసము త్రీ అండ్ హాఫ్ దగ్గర మేము మీటర్ పెట్టకుండా కొంచెం షార్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మరీ వెడల్పు ఉంటే చూసేకి బాగుండదు. రెండు కాడ మీటర్ అనేది ఫిక్స్ చేసుకోవాలి, ఆ తర్వాత స్టార్ట్ చేసుకోవాలి.
సో ఫ్రెండ్, నీట్గా ఈ చీర అంచున ఫాల్స్ మరి కిందికి దిగజారకుండా దిగకుండా చీర భాగమే కొంచెం ఒక రవ్వంతా దారమంతా కిందికి ఉండేలాగా, ఫాల్స్ పైకే ఉండేలాగా ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకొని కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కింద భాగం అనేది కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు పై భాగము అనేది స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో మళ్ళీ మనం మొదటి నుంచి ఎక్కడైతే స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళామో అక్కడికే తెచ్చి మెషిన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా అలాగే మనము ఈ లెవెలింగ్ అనేది అక్కడక్కడ పిన్నులు అనేది పెట్టుకుంటూ వెళ్ళి కుట్టుకుంటే ఈజీ అవుతుంది, మనకు స్టిచ్చింగ్ అనేది ఈజీ అయిపోతుంది. లేదు మనకు ఈ క్లాత్ అనేది బాగా సపోర్టెడ్ మరియు స్టిఫ్గా ఉంటే ఆ పిన్నులు కూడా అవసరం ఉండదు. సో మనకు ఈ క్లాత్ అనేది స్టిఫ్గా ఉంది కాబట్టి మనకు పిన్ను అవసరం ఉండదు. ఒకవేళ cloth loose cloth, chiffon cloth, ఏదైనా వేరే క్లాత్ ఏదన్నా ఉంటే కనుక మెత్తని క్లాత్, దానికి పిన్నులు అనేది పెట్టుకొనేసి మనం ఒకటికి నాలుగు చోట్ల పిన్నులు, ఏదన్నా సూదులు, గుండు సూదులు ఏదన్నా చిక్లి చేసుకొని ఆ తర్వాత స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు ఈజీ అవుతుందండి స్టిచ్చింగ్ కోసము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పై భాగం స్టిచ్ చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇలా నీట్గా మనము ఇక్కడ క్లాత్ ఇదే లెవెల్లో నీట్గా కూర్చోబెట్టుకుంటూ ఏదన్నా ఫాల్స్ ఏమన్నా ఎగస్ట్రా వస్తే చిన్న మడత కూడా వేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ క్లాత్ అనేది, శారీ క్లాత్ అనేది కింద మడత పడకుండా చెక్ చేసుకోవాలి ఇలా చేత్తో. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఎండింగ్ స్టేజ్కి వచ్చేసాము. ఎండింగ్ స్టేజ్లో ఇలా తిప్పేసి కింది వరకు కుట్టేస్తే ఫాల్స్ కూడా అనేది ఎండ్ అయిపోతుంది. జిగ్జాగ్ ఫాల్స్ మనకు టోటల్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఫాల్స్ జిగ్జాగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మరియు దీని ఛార్జెస్ వాళ్ళ వాళ్ళ ఏరియాని బట్టించి ఒక ఫాల్స్కి ఒక పీకో చేస్తే ఒక చీరకు ఏరియాని బట్టించి ఫిఫ్టీ.
సో వాళ్ళ ఏరియాని బట్టించి ఈ చీర పీకో అండ్ ఫాల్స్ చేస్తే ఫిఫ్టీ రూపీస్ నుంచి సెవెంటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు కూడా తీసుకుంటారు. అలాగా ఒక వన్ అవర్లో మనము ఇది త్రీ నుంచి ఫోర్ వరకు స్టిచ్ చేసుకోవచ్చు. అలాగా ఒక ఫోర్ అవర్స్ మనం వర్క్ చేసుకుంటే ఇంట్లోనే ఉండి ఫోర్ టెన్ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీన్ శారీస్ వరకు మనం ఫాల్స్ జిగ్జాగ్ చేసుకోవచ్చండి. అలాగా లెక్కేసుకుంటే మనకు ఈజీగా ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు మనం వర్క్ చేసుకోవచ్చు. మనం నెట్వర్క్ ఫస్ట్ అలా క్రియేట్ చేసుకొని మనం వర్క్ అనేది నీట్గా చేసి ఇస్తే ఖచ్చితంగా మనకు కస్టమర్ వస్తారు. అలాగే ఈ మిషన్ అనేది మనకు చాలా చాలా ఉపయోగపడుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే మా నంబర్కైనా కాంటాక్ట్ చేయండి. మేమైతే మేమైనా కూడా సప్లై చేస్తాము. టోటల్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కూడా ఆన్లైన్ మేము సప్లై చేస్తాము. మేము మాకు బొటిక్ ఉంది, కుట్టు మిషన్ మెకానిక్ వర్క్ చేస్తాము. అలాగే మిషన్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మేము చెప్తాము. సో మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.